ఆ రోజుల్లో మరి ఆ యొక్క రాజకీయ నాయకులు మరి యొక్క ఇటువంటి మేధావుల సలహాలు ఒక ఇంజనీర్కి అవార్డు ఇవ్వడం అనేది చాలా అదృష్ట విషయం అన్నమాట. ఎందుకంటే జనరల్గా మన ఒక ప్రైమ్ మినిస్టర్తో పాటు ఒక ఇంజనీర్ అవడం అనేది మనకి చాలా గర్వించదగ్గ విషయం.
ఇంజనీర్స్ డే అనేది సెప్టెంబర్ పదిహేను సెలవు పనిచేయాలని ఏదో మొక్కుబడికి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
మరి ఈరోజు మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి పుట్టినరోజు సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, మరి ఇంతటి మంచి కార్యక్రమం అంటే ముప్పై ఏళ్ళుగా ఇదే డిపార్ట్మెంట్లో మరి ఆయన వారసులుగా ఎంతోమంది మీలాంటి ఇంజనీర్స్ని ఎన్నో ఇన్నోవేటివ్ కొత్త కొత్త ప్రయోగాలతో సకాలంలో పనిచేసి మెప్పించిన అధికారులు, ఇంజనీర్స్ ముఖ్యంగా చూసిన సందర్భాలు చాలా ఉన్నాయి. మరి వారి స్ఫూర్తిని మనం తీసుకుంటూ మన దైనందిన జీవితంలో ఉద్యోగ బాధ్యతల్ని మరి అదే స్ఫూర్తితో మనం అదే కృషితో దీక్షతో మనందరం చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుతూ, మరి ఇదే కార్యక్రమాన్ని ఓన్లీ ఇంజనీర్స్ అనే కాదు, మరి మిగతా మాలాంటి అకౌంట్స్ పీపుల్ కూడా తెలియాలి కదా సార్. మరి ఇంజనీర్స్ యొక్క విలువ మీరు చేసే ఉంది కదా, ఇంజనీర్స్ బిల్డ్ the world. మరి మీరు ఏ రకంగా దీన్ని బిల్డ్ చేస్తున్నారు అన్నది మేము కూడా తెలుసుకోవాలి కాబట్టి నెక్స్ట్ టైము అందరినీ ఇన్వాల్వ్ చేయాలని చెప్పి నా మనవి. మరి మరొకసారి మిమ్మల్ని మీ అందరికీ కూడా ఇంజనీర్స్ డే శుభాకాంక్షలు తెలియజేసుకున్నాం. Thank you.
Percent వరకు నిండింది ఈ మధ్యకాలంలో జరుగుతున్న మీటింగ్స్తో పోలిస్తే. సో చాలా సంతోషంగా ఉంది. మొదటగా కార్యక్రమానికి వచ్చేసిన మిత్రులకు గుర్తింపుగా ఆయన ఈ సమాజానికి చేసినటువంటి సేవ మీద ఇచ్చినటువంటి అవార్డుగా నేను ఎప్పుడు దాన్ని ఆయన విషయంలో గుర్తుపెట్టుకుంటూ ఉంటానన్నమాట. సో ముఖ్య ముఖ్యంగా ఆయన మనకు నేర్పినటువంటి అంశాలు మూడే మూడు అంశాలు. మనం ఎక్కడున్నా, ఏ స్థాయిలో ఉన్నా, ఏ పరిధిలో ఉన్నా మన పనిని మనం నిబద్ధతతో పనిచేయడమే ఈ దేశానికి కానీ ఈ ప్రజలకు కానీ సర్వీస్ చేయడం అనేది ఆయన.
వాళ్ళ యొక్క మెంటల్ ఎబిలిటీ, వాళ్ళ యొక్క డిజిగ్న డిజిగ్నిటీ పవర్ ఏదైతే ఉందో అవన్నీ ఉపయోగించిన నాడే ఈ రోజున మనం ఇలా ఉండగలుగుతున్నాం. రేపు.
లక్ష్యాలు గలవాళ్ళు అటువంటి లక్ష్యాలు అలవర్చుకున్న తర్వాతే వాళ్ళు ఈ స్టేజ్కి ఎదగ ఎదగాలి. అంటే ఈ స్టేజ్ కంటే చనిపోయి ఇన్ని సంవత్సరాలు, పుట్టి ఇన్ని సంవత్సరాలు అయిన తర్వాత కూడా మనం వాళ్ళ బర్త్డేలు జరుపుకుంటున్నాం అంటే ఖచ్చితంగా వాళ్ళు గొప్ప వ్యక్తులని నేను వేరే చెప్పనవసరం లేదు. నిజానికి ఉన్న స్థితి నుంచి ఉన్నత ఉన్నత స్థితికి వెళ్ళటం ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా కోరుకోవాలి. అంటే మన స్థితిలోంచి ఎప్పుడు కూడా ఎలివేట్ అవుతూ ఉండాలి. దీనికి ముందుగా త్వరగా అంటే చాలామందికి అనుమానం రావచ్చు, ఇంజనీర్స్ డే అంటే ఇంజనీర్స్ మాత్రమే చేసుకోవాలా లేకపోతే మిగతా వాళ్ళు కూడా చేసుకోవాలా అనే సందేహం చాలా వరకు వస్తూ ఉంటుంది. కానీ ఇంజనీర్ డెఫినేషన్ని ఆయనే చెప్పారు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు. భగవంతుడు ఈ సృష్టిని సృష్టిస్తే దాన్ని అనుకూలంగా ఎవరైతే అంటే మా మానవ నివాసం యోగ్యమైనట్లు హ్యాపీగా జీవించడం కోసం ఎవరైతే ఈ సృష్టిని మలచగలరో వాళ్ళందరూ కూడా ఇంజనీర్లే అని చెప్పారు. ఎందుకంటే సాధారణంగా ఇంజనీర్ అంటే ఓ బిల్డింగ్ కట్టే వ్యక్తో లేకపోతే ఒక సబ్స్టేషన్ కట్టే వ్యక్తో ఎలక్ట్రికల్ సైడ్ వేసి అనుకుంటాం. కానీ ఆయన ఇంజనీర్ డెఫినేషన్ ఏం చెప్పాడంటే, ఈ భూమి మీద ఎవరైతే అనేక మంది మానవులు లైఫ్ని ఈజీగా ఈజీ చేస్తారో, సంతోషంగా ఉండేటట్టు చేస్తారో, వాళ్ళు కనిపెట్టే ఇన్నోవేటివ్ ఐడియాస్ ద్వారా ఈ మానవాళిని ఎవరైతే సంతోషంగా ఉండేటట్టు చేస్తారో వాళ్ళందరూ కూడా ఇంజనీర్లని ఆయన డెఫినేషన్ చెప్పడం జరిగింది. దానికి అనుకూలంగానే మరి యాపిల్, నేను రాత్రి కూడా యాపిల్ ఫోన్ వచ్చినప్పుడు Apple C E O Steve Job, Steve Job ఏమన్నాడంటే ఎంతకన్నా తక్కువ వెయిట్ ఉండే వెయిట్, ఎంతకన్నా తక్కువ బరువు ఉండే ఫోన్ ఇదేనా ఇంకా ఏమైనా ఉందా అని ఆ రిలీజ్ చేసే ముందు అడిగాడట. ఒక గంటలో రిలీజ్ చేస్తారు, ఆ రిలీజ్ చేసే ముందు వాళ్ళందరినీ ఇంజనీర్స్ అందరినీ పిలిచి అడిగాడంట, ఎంతకన్నా తక్కువ వెయిట్ ఉన్న ఫోన్ ఇంకేమైనా ఉందా, ఇదేనా మన యాపిల్ ఫోనేనా? సాధారణంగా యాపిల్ ఫోనే తక్కువ వెయిట్ అనుకుంటాం అనేసరికి ఒక ఆయన చెప్పాడంట, సార్ ఎంతకన్నా ఒక యాభై గ్రాములు వంద గ్రాములు తక్కువ వెయిట్ ఉన్న ఫోన్ వేరే ఉంది సార్, దాని తర్వాత మనదే తక్కువ వెయిట్ సార్ అంటే, లేదు నో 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 ఎంతకన్నా తక్కువ అందరికన్నా తక్కువ వెయిట్ ఉన్న ఫోన్ మనదే కావాలన్నప్పుడు ఎవరికి అర్థం కాలేదండి. ఇంజనీర్ మన సోకాల్డ్ ఇంజనీర్స్ గారు ఎవరు అనుకోతే అక్కడ ఉన్న టెక్నీషియన్ ఏం చేయడంట, మరి స్టీవ్ జాబ్ గారు అక్కడ బకెట్ వాటర్ ఉంటే వాటర్లో పడేశారంట. ఇంతకన్నా తక్కువ వెయిట్ ఉన్న ఫోన్ అయితే నేను రిలీజ్ చేస్తాను, నేను లేదా రిలీజ్ చేయనని చెప్తే అప్పుడు ఆ టెక్నీషియన్ చూసి, సార్ మీరు విసిరేసిన ఫోన్ బకెట్లో పడినప్పుడు బుడగలు వచ్చాయి, అందులో ఇంకా గా అంటే గాలి ఇంకా ఉంది అందులో, ఆ గాలి కానీ తీసేస్తే మన ఫోన్ తక్కువ వెయిట్ వస్తుందని చెప్పి మరి ఆ టెక్నీషియన్ చెప్పినప్పుడు మన ఇంజనీర్లు అంతా మరి ట్రై చేసి మరి అతి తక్కువ వెయిట్ ఉన్న ఫోన్ తయారు చేశారంటే మరి ఆ ఐడియా ఎవరికి వచ్చింది? ఒక టెక్నీషియన్కి వచ్చింది, ఇంజనీర్లు చేయలేకపోయింది. మరి దాని డెఫినేషన్ని మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఎప్పుడూ చెప్పారు. అంతేకాదు ఫోర్డ్ కార్ గురించి మనం చాలా గొప్పగా చెప్పుకుంటాం, ఎక్కితే ఫోర్డ్ కార్ ఎక్కాలి, బిఎండబ్ల్యూ కార్ ఎక్కాలని మరి చెప్తున్నప్పుడు ఆ కార్ రెడీ అయ్యి షోరూమ్ నుంచి బయటకు వచ్చినప్పుడు మరి ఆ షోరూమ్ ఆ షట్టర్ తగిలేస్తుందట, కారు బయట రాలేకపోతుందట.
ఏం చేయాలో అర్థం కావట్లేదట. అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేశారు. షో ఫోర్ట్ నుంచి ఫోన్ కాల్ వచ్చేస్తుంది బయటికి, మీరు అందరూ ఆనందించి మీ లైఫ్ హ్యాపీ అయిపోతుంది రేపటి నుంచి అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ ఇచ్చేస్తే ఆ కారు బయట రాకపోతే ఏం చేయాలో, ఆ షట్టర్ అడ్డు వచ్చి అడ్డు వచ్చేస్తున్నప్పుడు ఏం చేయాలో తెలియకపోతే అక్కడ ఉన్న వాచ్మెన్, సార్ ఆ టైర్లో గాలి తీసేయండి సార్, కారు బయటకు వచ్చేద్దని చెప్పాడట. Yes, is the real engineer అని చెప్పి ఇంజనీరింగ్ డెఫినేషన్ మార్చిన వ్యక్తి మోక్షగుండం విశ్వేశ్వరయ్య. దాన్ని తూచా తప్పకుండా అనేక మంది సీఈఓస్, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్స్ మరి వాళ్ళని ఆ టెక్నీషియన్ ఏమి వాచ్మెన్ ఏమి వాళ్ళు చెప్పినప్పుడు మీ ఐడియా వల్లే ఈరోజు మా సంస్థ ఇంత పురోగతి చెందని మరి సన్మానించడం జరిగింది. ఎందుకు ఒక వ్యక్తి గురించి మరి ఇదంతా ఒక ఎత్తు అయితే మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు ఏం చేశారంటే పుట్టినప్పటి నుంచి కూడా చనిపోయే వరకు ఒక రోల్ మోడల్గా బ్రతికిన వ్యక్తి ఎవరే అంటే మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. సాధారణంగా ఆయన ఏం గోల్డ్ స్పూన్తో పుట్టలేదు. పదమూడో సంవత్సరంలోనే తండ్రి చనిపోయాడు. చదువుకోవడం డబ్బులు లేవు. ఆయన మోక్షగుండం అనే ఊర్లో పుట్టాడు, ప్రకాశం జిల్లాలో ఉండేది. తర్వాత వాళ్ళు వలస వెళ్ళిపోయారు. చదువుకోవడం డబ్బులు లేవు. తండ్రి చనిపోయాడు. మేనమామ దగ్గరికి వెళ్ళాడు. అక్కడ కూడా డబ్బులు లేకపోతే సరిగ్గా ట్యూషన్ చెప్పేవాడు. ఎగ్జామ్స్ కూడా డబ్బులు ఎగ్జామ్ ఫీజు కట్టడానికి డబ్బులు లేకపోతే తల్లి దగ్గరికి వచ్చాడు, అరవై కిలోమీటర్ల దూరం. తల్లి తల్లి కొడుకు బాగా చదువుతాడు, డబ్బులు లేవైతే డబ్బులు లేవనుకుంటే ఏమైపోతాడని చెప్పి మరి డబ్బులు లేవని చెప్పలేక ఆవిడ దగ్గర ఉన్న రాగి బిందెలు అమ్మి పదిహేను రూపాయలు ఇస్తే మళ్ళీ అరవై కిలోమీటర్ల దూరం వెళ్ళి ఎగ్జామ్ ఫీజు కట్టబోతే మేనేజ్మెంట్ చెప్పిందట, ఎగ్జామ్ డేట్ అయిపోయింది నిన్నటితో, ఈరోజు ఎగ్జామ్ ఫీజు కట్టడానికి కుదరదని. మళ్ళీ అతను పడిన కష్టాలన్నీ చెప్పి నేను మా అమ్మ దగ్గరికి వెళ్ళాను, మా అమ్మ దగ్గర డబ్బులు లేవు, బిందెలు అమ్మి నాకు డబ్బులు ఇచ్చింది, నాకు అవకాశం ఇవ్వండి, ఒక్కరోజు నా తప్పు కాదు ఇది, నా పేదరికం మరి నన్ను ఈ స్థితిలో నెట్టి నెట్టివేసింది, నేను ఈరోజు వచ్చాను డబ్బులు కట్టుకోండి అన్నప్పుడు ఆ మేనేజ్మెంట్ ఒప్పుకొని డబ్బులు కట్టించుకుంటే ఎగ్జామ్ రాస్తే యూనివర్సిటీ ఫస్ట్ వచ్చాడు. అప్పట్లో ఎగ్జామ్స్ ఏముండే కాదు, అప్పట్లో జాబులు కావాలంటే కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లేవు. యూనివర్సిటీ ఫస్ట్ వచ్చిన ఆటోమేటిక్గా జాబ్ ఇచ్చేవాళ్ళు. ఆ విధంగా ఆయన ఉద్యోగంలో ప్రవేశించాడు. ఆయన ఉద్యోగంలో ప్రవేశించి మొట్టమొదటి రోజు నుంచి కూడా ఆయన ఆఫీసులో కూర్చోడంటే ఆఫీసులో ఉన్న ఎంప్లాయీస్ అందరూ కూడా వాచ్ కరెక్ట్ చేసుకునేవారంట. పదై ఉంటుంది టైం ఇప్పుడు అని, పదై ఉంటుంది టైం అని చెప్పి వాచ్లు కరెక్ట్ చేసుకునేవారంట. క్లాస్మేట్స్ ఇద్దరు కలిసి ఒక అమ్మాయి చేసుకుని గొడవ గొడవ పెట్టుకుని ఏదో చెప్పు అలా చెప్పుకుపోతారు. మనం నిజాలుగా తెలుసుకోకపోతే. అందుకనే ఫస్ట్ ఎప్పుడు కూడా ఒక ఎత్తు కడతారు, దాని తర్వాత ఇంకొక ఎత్తు కడతారు, అలా కట్టి నెమ్మదిగా ఫ్లో అయ్యేటట్టు చూస్తారు. ఆ టైప్ ఆఫ్ టెక్నాలజీకి మరి రూపుదిద్దిన వ్యక్తి ఎవరే అంటే మరి మరి మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారే. అది ఇంత అదే మరి ఈరోజు మన హైదరాబాద్ గురించి ఎంతో చెప్పుకుంటాం. నాలుగు వందల సంవత్సరాల చరిత్ర ఉంది హైదరాబాద్కి, ఎంతో అపురూపమైన సిటీ. మరి ఒక విషయం తెలుసా, ప్రపంచంలో అన్ని ఆర్గనైజేషన్స్ కూడా మరి తమ యూనిట్లు స్థాపించాలంటే, తమ ఆర్గనైజేషన్ స్థాపించాలంటే ఈ భూమి మీద ఒకే ఒక ప్లేస్లో ఉంటే చాలా సేఫ్ జోన్ అంటది. అదేంటంటే హైదరాబాద్. చూడండి, మీరు ఏ కంపెనీ అయినా కూడా వరల్డ్ కానీ ఇండియాలో కానీ ఒక ఒక యూనిట్ హైదరాబాద్లో పెట్టుకుంటారు. ఎందుకంటే మిగతా చోట్ల భూకంపాలు కానీ అదేవిధంగా వర్షాలు వచ్చి కానీ కొట్టుకెళ్ళిపోవడానికి అవకాశం ఎక్కువ ఉన్నట్టు ఏ దేశమైనా కానీ ఒక హైదరాబాద్ వాతావరణం మాత్రమే భూకంపాలు రావంట, వరదలు రావంట, మరి ఏమి రాకుండా సేఫ్ జోన్ ఏదంటే హైదరాబాదే. కాబట్టి పెద్ద పెద్ద గూగుల్ కానీ అదేవిధంగా అమెజాన్ కానీ ఏ ఇండస్ట్రీ అయినా కూడా హైదరాబాద్లో ఒక యూనిట్ పెట్టుకుంటుంది. ఎందుకంటే అది సేఫ్ జోన్ కాబట్టి ఒక డేటా అంతా పట్టుకొచ్చి బ్యాకప్ డేటా అంతా పట్టుకొచ్చి హైదరాబాద్లో ఉన్న ఆర్గనైజేషన్లు పెట్టుకుంటాయంట అన్ని ఆర్గనైజేషన్స్ కూడా. అటువంటి అటువంటి హైదరాబాదు మరి ఏమైందంటే మూసీ నది వరదలు వచ్చినప్పుడు ప్రతి సంవత్సరం కూడా ట్రాన్స్ఫర్ చేస్తారు. ఎవరు కుక్కరు వేలు కూడా రెడీ కూడా అదే అక్కడే స్టార్ట్ అవుతుందట. పైన అక్కడ వెనకాల చూపుతున్నాడు నాకు, వెళ్ళిపోతే అట్లా వెళ్ళిపోతాను.
అందరూ రామకృష్ణ గారు రండి. రామకృష్ణ గారితో పాటు ఫోటో.
మరో మరో మోక్షగుండం విశ్వేశ్వరయ్య. ఏలూరు విశ్వేశ్వరయ్య. Thank you. ఈ రోజు అందరూ ఇంజనీర్లు మన సర్కిల్లో. నటరాజు ఫోటో పెట్టా. అయినా అమ్మాయిలు వచ్చారు, సంతోషం. ఎక్కడ ఎక్కడ రాదు, ఏ సర్కిల్లో రాదు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.